Hello guys, welcome to my channel. చూడండి, నేనైతే కోడిని పట్టుకుంటున్నానండి. ఇవాళ మేము కోడిని కోసుకోవాలని అనుకుంటున్నాము. అందుకని చెప్పి నేను కోడిని అయితే పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ ట్విస్ట్ చూడండి, నేను కోడిని పట్టుకొని మా ఇంటికి తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్ళాక మా ఆయనకి ఇచ్చాను కోపియమని చెప్పి. తను ఏం చేశాడంటే సెల్ఫ్లో పెట్టినాడు. సెల్ఫ్లో పెట్టి తను బయటికి వెళ్ళి, నేను బయటనే ఉన్నా. అది కాళ్ళు ఇప్పుకొని వెళ్ళిపోయింది. మళ్ళీ దొరికిందండి, టూ డేస్కి దొరికింది మాకు. టూ డేస్ తర్వాతకి వచ్చింది. అప్పుడైతే కాళ్ళు కట్టేసి నేనైతే పట్టుకున్నాను. కొంచెం బాధగా అనిపించింది అనమాట, కోడి ఇట్లా వెళ్ళిపోయిందని చెప్పి. అయినా టూ డేస్కి అయితే మాకు దొరికింది. ఇంకా కోసేసాము. దాన్ని కోసినాక ఒక ఒక కేజీ వెళ్ళిందండి కూర. దాన్ని అయితే వండటానికి అయితే ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర కోసుకొని పెట్టుకున్నానండి. ఇంకా కోసుకున్నాక నేనైతే గిన్నెను పెట్టేశాను. అంతలోపు అయితే నేను అన్నం వండేసి పెట్టానండి. చూడండి, కర్రీ ఎగ్స్ కూడా వెళ్ళినాయి. ఎందుకంటే ఇది ఎగ్స్ పెడుతుందని చెప్పి మా మమ్మీ కోసుకోమని చెప్పిందనమాట. ఎగ్స్ కూడా ఉన్నాయి. కొంచెం జల అంటారు కదా, గుడ్ల జల అని, అదనమాట. ఊర్లో ఏం చేస్తారంటే ఇంట్లోనే కోసుకుంటారు కదా, దాన్ని వేడి నీళ్ళల్లో ముంచి దాన్ని బూరు పీకేసి, పసుపు పూసి దాన్ని కాల్చి, ఇంట్లో అయితే అక్కడ ఊర్లలో అయితే ఇంట్లో అట్లా చేస్తారు. కానీ ఇక్కడ సిటీలలో అట్లా ఉండవు కదండి. అసలు ఇప్పట్లో కోయనీకి ఎవరికి అంత ఓపిక కూడా లేదు అసలు. ఇంకా నేనైతే ప్యాన్ తీసేసుకొని అందులో ఆయిల్ అయితే పోసుకున్నాను. కొన్ని జీలకర్ర మెంతులు వేసుకొని పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. పచ్చిమిర్చి వేసుకున్నాక కొంచెం వేగినాక ఇంకైతే మనం ఆనియన్స్ వేసుకోవాలండి. అందులో సరిపడన్ని ఆనియన్స్ కోసుకొని అందులో వేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ అయితే సరిపోతుందండి నాటుకోడికి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు దాన్ని అయితే మనం ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్నాక ఇంకా మనం కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని తీసేసుకొని ఇందులో అయితే వేసుకోవాలి. కర్రీ చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది కదండి, అప్పుడే కోసుకొచ్చిన చికెన్ కదా, చాలా బాగుంది. అందులో ఒకటి గుడ్ల కోడి చాలా టేస్ట్ ఉంటుందంట అసలు గుడ్లు పెట్టేటప్పుడు. ఇంకా అట్లా అని చెప్పి మేమైతే కోసుకున్నాము. ఇంకా కర్రీ అయితే అందులో వేసేసాను. ఇంకా వేసేసినాక బాగా కలపాలండి దాన్ని. ఆయిల్ అందులో వేసిన వెంటగానే అడుగంటుతుంది కదా, అట్లా అంటకుండా ఆయిల్ మొత్తం ముక్కలకు పట్టేటట్టు దాన్ని కిందికి మీదికి కలపాలండి. ఒక టూ మినిట్స్ అట్లా కలిపినాక దాన్ని వదిలేసేయాలి. ఇంకా అందులో నేనైతే గుడ్ల జెల్ వేయలేదండి. చూడండి, మా పాప కొంచెం ఎగ్సా ఎగ్సా అని చెప్పి దాన్ని ప్రెస్ చేసింది. ఎగ్స్ అయితే పగిలిపోయింది ఒకటి. దాన్ని ఇప్పుడే వేసుకోవద్దండి, ఎందుకంటే సడన్గా పగిలింది అనుకో కర్రీ మొత్తం స్మెల్ వస్తుంది, కౌసు వాసన. సో అందుకని మనం దాన్ని అయితే వేసుకోవద్దు. చూడండి, ఇట్లా మనం క్యాప్ పెట్టి దాన్ని ఉడకనిచ్చినాం అనుకోండి, అట్లా ఊరుతాయి వాటర్ అనేది పైకి ఊరుతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే మనం పసుపు వేసుకోవాలండి. అందులో కొంచెం మనకి ఇట్లా వాటర్ ఊరిన తర్వాతకి పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాతకి దాన్ని మిక్స్ చేయాలండి. మొత్తం కర్రీకి పట్టే అంతగా పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి మంచిగా ముక్కలకు మొత్తం పట్టేటట్టు. ఇది నాటుకోడి కాబట్టి కొంచెం స్మెల్ వస్తుంది కదా, మన బాయిలర్ కోడి లాగా కాదు కర్రీ, కొంచెం కౌసు వాసన అనేది అయితే ఉంటుందండి కర్రీలో. నెక్స్ట్ అయితే అల్లం పేస్ట్ వేసుకోవాలండి. దాన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. టూ మినిట్స్ అయినాక టమాటాలు కూడా వేసేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసి దాన్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్ అట్లా సిమ్లో ఉడకనివ్వాలండి. ఎందుకంటే ఇది నాటుకోడి కదా, ఉడకనీకి చాలా టైం పడుతుంది అన్నమాట. అసలు బాగా మిక్స్ చేసుకొని ఒక కొంచెం ఫ్లేవర్ కోసం వెల్లుల్లి తీసుకోవాలండి. ఒక నేనైతే మూడే తీసుకున్నాను వెల్లిపాయలు. వేసాక కొంచెం కారం వేసుకొని మనకు సరిపడంత కారం వేసుకోవాలండి. అందులో మనం కలిపి చూసుకోవాలి ఫస్ట్, మనకు తెలుస్తుంది కదా కర్రీలో కారం సరిపోయిందా లేదా అని. తర్వాతకి ధనియాల పొడి తీసుకోవాలండి తగినంత. బాగా కలుపుకోవాలి మనమైతే. ఇంకా దాన్ని అందులో వేసేసుకొని మొత్తం పైకి కిందికి అంతా ఒకేలాగా కలవాలి ఆ కర్రీలో. అలా మిక్స్ చేసి మనమైతే ఇంకా టూ మినిట్స్ ఉడక ఉడికిన తర్వాతకి వాటర్ అయితే పోసుకోవాలండి. నాటుకోడిలో వాటర్ అయితే చాలా పడతాయి అన్నమాట మనకి, ఎందుకంటే అది ఉడకనీకి చాలా టైం పడుతుంది కదా, అట్లా అని చెప్పి మనం వాటర్ చాలా పోసుకోవాలి. నేనైతే బాగానే ఒక త్రీ గ్లాసెస్ వరకు వాటర్ పోసుకున్నాను. చూడండి, వాటర్ పోసుకున్నాక ఈ కొత్తిమీర వేసి సరిపడేంత మసాలా వేసుకోవాలండి. నాటుకోడిలో మసాలానే టేస్ట్ అన్నమాట. మనం ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. ఎక్కువగా అంటే మరీ ఎక్కువ కూడా కాదండి, సరిపోయేంత. ఇంకా బగారాకు వేసుకుంటే కర్రీ అనేది మనకు తొందరగా ఉడుకుతుందన్నమాట. అందుకని నేను బగారాకు అయితే వేసుకున్నానండి. ఇంకా చికెన్ అయితే దాదాపు అయిపోయిందండి. చూడండి ఎంత వాటర్ పోస్తే ఎంత అయిందో చూడండి అసలు. ఇంకా లాస్ట్ మూమెంట్లో మనం ఎగ్స్ వేసుకోవాలండి. అందులో ఎగ్స్ వేయడం నేనైతే చూ తీయలేదన్నమాట వీడియోని. చూడండి, మనం గ్యాస్ బంద్ చేసే ఒక టూ మినిట్స్ ముందే ఎగ్స్ వేసుకొని ఉడకనివ్వాలి. ఇంతే అండి తెలంగాణ స్టైల్లో నాటుకోడి. బాయ్ అండి, thanks for watching my video.